Tejaofficialకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ్ అఫీషియల్ చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పుడు అలవాటు చేసుకు ఈరోజైతే నేను ఏం చెప్తానని ఎదురు చూస్తూ ఉన్నారు కదా. నేనైతే ఈరోజు మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మంచి టిప్స్ తెలుసుకోవాలంటే ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు టిప్స్ చాలా బాగుంటాయి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. ఏంటంటే మనము కోడిగుడ్లు ఉంటాయి కదా, ఆమ్లెట్ వేస్తూ ఉంటాము. కొంతమంది ఆమ్లెట్ బాగా రావాలని ఏం చేస్తూ ఉంటారంటే అందులో కొన్ని పాలు పోస్తూ ఉంటారు. అలా పాలు పోయడం వల్ల మన ఆమ్లెట్ అనేది గట్టిగా అవుతూ ఉంటుంది. అలా కాకుండా కొన్ని వాటర్ పోసినట్లయితే మన ఆమ్లెట్ అనేది మృదుగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనము కోడిగుడ్డు ఆమ్లెట్ వేసేటప్పుడు కొంచెం కుంకుమ పువ్వు వేసినట్లయితే మంచి కలరు రంగు రావడమే కాకుండా మన ఆమ్లెట్ అనేది రుచికరంగా కూడా ఉంటుంది. ఇంకా కోడిగుడ్డు గురించి తెలుసుకున్నారు కదా, ఇంకా తెలుసుకుందాము. ఇంకా ఏంటంటే మనము టమాటాలు పండిపోతూ ఉంటాయి, వాటిని ఏం చేయాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే పండిన టమాటాలను ఉప్పు నీళ్ళలో వేసినట్లయితే అవి పగలవు, మంచిగా అలానే ఉంటాయి. మనము బ్రెడ్ తెచ్చుకుంటూ ఉంటాము. బ్రెడ్ అనేది తొందరగా పాడవుతూ ఉంటుంది. మనం దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టడము, ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే అది పాడైపోతుంటుంది. అలా కాకుండా బ్రెడ్ దాంట్లో ఒక చిన్న ఆలుగడ్డ ముక్క ఉంచినట్లయితే బ్రెడ్ అనేది తొందరగా పాడవదు. ఇంకా మన కూరగాయలును మనము కట్ చేసేటప్పుడు కానీ కూరగాయలు కడిగేటప్పుడు కానీ మంచిగా పసుపు వేసి కడిగినట్లయితే మన అందులో ఉన్న క్రీములు అనేవి కూడా చనిపోతాయి. మనకు కూరగాయలు అనేది ఫ్రెష్గా కూడా ఉంటాయి. అలా కూర చేసుకోవడం కూడా హెల్త్కు చాలా మంచిది. మంచి టిప్స్ చూశారు కదా. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే తేజ్ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి.